Sangareddy జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు బీఆర్ఎస్ నేత గూడెం మధుసూదన్ రెడ్డిని తెల్లవారుజామున అరెస్ట్ చేశారు పోలీసులు. అక్రమ మైనింగ్ కేసులో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. మధుసూదన్ రెడ్డికి Santosh sand and granites company ఉంది. ఈ కంపెనీ పటాన్చెరు మండలం లక్డారం గ్రామంలో పరిమితికి మించి మైనింగ్ చేసిందని తహసీల్దార్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి మధుసూదన్ రెడ్డిని అరెస్ట్ చేశారు పటాన్చెరు పోలీసులు. ఆయన్ను ఇవాళ కోర్టులో హాజరుపరచనున్నారు. ఇది అంశంపై డీటెయిల్స్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, మధుసూదన్ రెడ్డి అరెస్టుకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
యశోద, పటాన్చెరు ఎమ్మెల్యే సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మై మధుసూదన్ రెడ్డి అక్రమ క్వారీల కేసు పైన ఈరోజు తెల్లవారుజామున పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రధానంగా ఆయన సంతోష్ శాండ్ అండ్ గ్రానైట్స్ అనే దానిపైన ఏదైతే ఆ కంపెనీ పేరు మీద ఆ నిబంధనలకు విరుద్ధంగా మైనింగ్ చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. గత కొంతకాలంగా వీరికి సంబంధించిన అంటే గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ మైనింగ్ కంపెనీల పైన కూడా దాడులు జరుగుతున్నాయి. ప్రధానంగా అధికారంలో ఉన్నప్పుడు వారంతా కూడా పేదల భూములు కావచ్చు, ఏదైతే ఆ వారికి నిబంధనలకు కేటాయించిన భూములకు మించి మైనింగ్ చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే మధుసూదన్ రెడ్డి పైన ఆరోపణలు పైన తహసీల్దార్ ఉదయం నిన్న కం గత కొన్ని రోజులుగా దానిపైన పూర్తి ఎంక్వైరీ చేశారు. ఆ జిల్లా అధికారుల యంత్రాంగం అంతా కూడా దానిపైన కంప్లైంట్ చేయడంతో మధుసూదన్ రెడ్డిని తెల్లవారుజామున అరెస్ట్ చేశారు. ఈ మధ్య కాలంలోనే మధుసూదన్ రెడ్డితో పాటు అంటే ఏదైతే పటాన్చెరు ఎమ్మెల్యే కుమారెడ్డి పేరు పైన ఉన్నటువంటి మరో క్వారీని కూడా అధికారులు సీజ్ చేశారు. దీనిపై ఇది లక్డారంలో ఉంది. ఇక్కడ ఆ గ్రామీణ లక్డారం జనమంతా కూడా గత కొన్ని రోజులుగా నిరసనలు తెలియజేస్తున్నారు. ఈ ప్రాంతంలో క్వారీల కారణంగా ఆ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఇళ్ల పైన రాళ్లు పడుతున్నాయని, దాంతోపాటు తమ భూములు కూడా అంటే కేటాయించిన భూములకు మించి ఆ మైనింగ్ చేస్తున్నారని కూడా వారంతా ఆరోపించినప్పటికీ అధికారంలో ఉండడంతో వారిని అధి వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి ఉందని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వారంతా కూడా ఆ నిబంధనలకు మించి భూములు ఆ తవ్వకాలు జరపడంతో పాటు గుట్టలను కూడా అంటే చారిత్రాత్మక గుట్టలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. హైదరాబాద్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గుట్టలకు కూడా కొంత చరిత్ర ఉంటుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా వాటన్నిటిని కూడా ఆ ఈ వీళ్ళు క్వారీల కోసం పేల్చే పేల్చేసినట్టు కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మధుసూదన్ రెడ్డిని తెల్లవారుజామున అరెస్ట్ చేశారు. సో ఈ నేపథ్య బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుంటున్నారు. కొంత రాజకీయంగా కూడా ఈ చర్చ జరుగుతోంది. గతంలో వీరంతా కూడా ఈ రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని ఈ అక్రమాలు పాల్పడ్డారంటూ కూడా నిరసనలు చెప్పినప్పటికీ అధికారులు చర్యలు తీసుకోవాలని ఇప్పుడు ఆ ఏదైతే ఆ కూడా మధుసూదన్ రెడ్డిని అరెస్ట్ చేయడము, మరికొద్దిసేపట్లో ఆయన్ని కోర్టులో హాజరుపరిచి ఆ రిమాండ్కి తరలించే అవకాశాలు అంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. యశోద.